ఇష్టమైన పర్సన్తో బయటికి పోతే బెటర్ అని చెప్పి నేను తీసుకొచ్చా. ఈ అమ్మాయి ఎక్కడ పోతురా బొక్క, మనం తప్ప ఎక్కడికి పోద్దని చెప్పి అంటా.
అన్నా
పెద్ద ప్లానింగే. ఇద్దరిని పిలిచినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తే అటు బండి ఎక్కేస్తాను. మరి ఈ బండి ఎందుకు ఎక్కట్లేదు అడుగు.
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే సూపర్ బైక్ చేసి ఓన్తోనే వెళ్ళిపోతావా?
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
ఏమైనా తీసుకెళ్తే వస్తారన్న, ఇదే బైకే కదా.
ఏం వాడకవయ్యా?
స్పోర్ట్స్ బైక్ ఇది.
స్పోర్ట్స్ బైక్ కదా. నేను ఆప్షన్ అన్నా మీకు.
కొత్త బండి ఏంటి?
ముడతావేందిరా, సిగ్గులే దెబ్బలు తినుకుంటా.
ఇదే
ఏమైనా పిక్చర్ అయిపోయిండు. ఎంత కోపం వస్తుంది తెలుసా?
సో ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే weather is cool and beautiful and something matter and తుప్పాలి ఏంది తర్వాత చూసొచ్చు. ఈమె ఖాళీగా రూమ్లో కూర్చొని ఉంటే ఏంది పని లేకుండా నేనే తీసుకొచ్చి ఒక వీడియో చేయొచ్చు అని చెప్పి. ఏంటంటే ఇప్పుడు వెదర్ మంచిగా ఉంది, చల్లగా ఉంది, ఈమె మంచి ఇష్టమైన పర్సన్తో బయటికి పోతే బెటర్ అని చెప్పి నేను తీసుకొచ్చా. ఏమేమంటే తెలుసు కదా, హర్షతో పోతా అంటారు. అలా కాదు, మనం లవ్ చేసే కంటే మనం లవ్ చేసే వాళ్ళతో బాగుంటే బాగుంటుంది అని చెప్పి నేను చెప్పిన, కానీ కాదు అంటుంది.
ఎవరు చెప్పారా నా హర్షకు నేను ఇష్టం? హర్షకు కూడా నేను ఇష్టం.
సరే ఇప్పుడు తెలిసింది ఏం లేదు, నువ్వు ఫస్ట్ ఫోన్ చేయి, ఫోన్ చేసి మన బయటకు పోదాం అని చెప్పురా. చెప్పు, వస్తాడు లేదు చూడవచ్చు, వస్తాడు, ఎందుకంటే అమ్మాయి పిలిస్తే ఎవరన్నా వస్తారు. నెక్స్ట్ ఏంటంటే వీడు ఫోన్ చేసిన తర్వాత మనం 100 రూపాయల ఆర్టిస్ట్ కూడా ఫోన్ చేయి.
అన్నా
ఏం చెప్పాను నీకు నేను, మనల్ని ఇష్టపడేవాళ్ళు అండ్ మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరు వస్తారు చూడొచ్చు. 100 రూపాయల ఆర్టిస్ట్కి ఫోన్ చేయి, హర్షకి ఫోన్ చేయి, ఫస్ట్ ఎవరు వస్తారో చూడొచ్చు. అండ్ ఇంకొకటి స్పోర్ట్స్ బైక్ వేసుకురమ్మా, ఎందుకంటే నార్మల్ బైక్తో వచ్చి ఏం బాగుంటుంది చెప్పి స్పోర్ట్స్ బైక్ వేసుకురా మనం. సరే చెప్పు, ఫోన్ చేయి.
హలో హర్ష, ఇగో ఇక్కడ గుడి దగ్గర ఉన్నా, జల్దీ రా బయటికి పోదాం.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ?
స్పోర్ట్స్ బైక్ మీద రా.
ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
అవు జల్దీ జల్దీ రా, వెదర్ మంచిగా ఉంది.
మారవా ఉత్తర కుమారా నువ్వుగా?
బాయ్.
సరే ఇప్పుడు హర్షకు ఫోన్ చేసింది, స్పోర్ట్స్ బైక్ వేసుకొస్తాడు, ఎంత టైంలో వస్తాడు చూడొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మన 100 రూపాయల ఆర్టిస్ట్ ఫోన్ చేయి.
హలో, ఏం లేదు, స్పోర్ట్స్ బైక్ వేసుకొని ఇక్కడ గుడి దగ్గరికి రావా?
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
అర్జెంట్ ఏం లేదు, జస్ట్ రా ఒకసారి రా.
అబ్బా ఏం వాడకవయ్యా?
స్పోర్ట్స్ బైక్ మీదనే రావాలా? జల్దీ రా. Okay bye.
ఇప్పుడు ఈ 100 రూపాయల ఆర్టిస్ట్ అమెరికాలో ఉన్నా జల్దీ వస్తాడు, హర్ష ఇండియాలో ఉన్నా జల్దీ రాడు.
ఎందుకంటే ఈ అమ్మాయి ఎక్కడ పోతురా బొక్క మనం తప్ప ఎక్కడికి పోద్దని చెప్పి అంట. చూడొచ్చు. ఏమనిపిస్తుంది నీకు? ఎవరు వస్తారో అనిపిస్తుంది?
ఆబ్వియస్లీ హర్ష.
గట్టి చెప్పు, తర్వాత మాట్లాడుకుందాం ఈ డైలాగ్. నాకైతే 100 రూపాయల ఆర్టిస్ట్ అనిపిస్తుంది. 100 రూపాయల ఆర్టిస్టు ఇంకో 100 రూపాయలు ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
A few minutes later.
10 minutes అవుతుంది, హర్ష వచ్చేస్తుందని చెప్పి అలా కూర్చుని ఉంది, కానీ ఎవ్వరు రాలేదు. అవి 100 రూపాయల ఆర్టిస్ట్ కూడా రాలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
చూడొచ్చు, ఇంకా టైం ఉంది, ఇంకొక 10 మినిట్స్ తర్వాత చూడొచ్చు. అప్పటిదాకా sign up the Harsha to Kushi versus 100 రూపాయల ఆర్టిస్ట్.
6.5 hours later.
నీకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే నువ్వు ఏది జరగకూడదు అనుకున్నావు అదే జరిగింది. అటు చూడు.
అన్నా
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అరే ఒక అమ్మాయి పిలిస్తే ఏ బైక్ వేసుకొచ్చావు నువ్వు అసలు?
నేను దేని మీద రమ్మన్నా నిన్ను?
స్పోర్ట్స్ బైక్ మీద రమ్మన్నావే.
ఇది స్పోర్ట్స్ బైక్. అది
స్పోర్ట్స్ బైకా?
ఇది స్పోర్ట్స్ బైక్ కాదట, ఏదైనా బైకే కదా.
కాదు
నీ గురించి
అరే మనసులో లవ్ ఎవరికి కావాలరా నాయన?
ఓ పిచ్చోడా,
అన్నా బయట బండిని చూడకూడదు అన్నా, బండిని చూస్తే అమ్మాయి చూసినట్టు ఉండరన్నా.
అట్లా ఉన్నది అమ్మాయి చూసే బైక్ చూసే అమ్మాయి పడుతుంది.
బైక్ తీసుకురమ్మన్నా నేను క్లియర్ చెప్పిన. అందుకే
నీ మనసు ఎవరికి కావాలి అంతేనా?
బండి గురించి కాదు ఖుషి, నువ్వు నన్ను చూడు ఖుషి.
నిన్ను చూసి ఏం చేయాలా నేను?
అరే నేను
నాకు బండి ఇంపార్టెంట్ ఉండే, తేలే బండి.
అయినా ఇది బండి ఎవరిది? ఇది ఎక్కడ దొరికింది నీకు?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు.
మొత్తం ఏం
మా డాడీ దానా?
స్పోర్ట్స్ బైక్ ఇది.
అవునా, స్పోర్ట్స్ బైక్ కాదేటనా, ఏదైనా బైక్.
ఇప్పుడు ఈమె ఏం చేసింది? హర్షం కూడా పిలిచింది. ఇప్పుడు హర్ష స్పోర్ట్స్ బైక్ పిలిచింది.
ఆడెందుకు వస్తాడనా?
ఆడేంది చక్కగా మాట్లాడు.
ఆడెందుకు వస్తాడు?
ఎందుకు రాడు? వస్తాడు.
నేను లవ్ చేస్తున్నాను కదా.
ఇప్పుడు వాడు నీకంటే మంచి బైక్ వేసుకుని పోతుంది.
ఏది
ఇప్పుడు ఎవరి బండి ఎక్కితే ఇప్పుడు
హర్ష బండి ఎక్కుతా
దేనికి
చూద్దాం.
ఎక్కుతావు? దేనికి ఎక్కుతావు?
నేను సూపర్ బైక్ తెమ్మన్నా, సూపర్ బైక్ తేవాలా అట్లుంటే అంతా అవసరం కాదు.
సూపర్ బైక్ అయినా ఇది సూపర్ బైకే కదా.
సూపర్ బైక్ అవుతుంది అది.
దేనికి ఇది బండి కదా అన్నా, ఇది బైకే కదనా, పెట్రోల్ వేస్తే నడదేటనా
ఇది ఎవడన్నా సూపర్ బైక్ అంటాడు ఏంటి?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎంత పాస్ పోతుంది
అన్నా? ఇది గుండెతో చూడాలన్నా, మనసుతో చూడాలన్నా.
ఇది? కూడా గుండు ఉందా?
ఆహా, మనసుతో చూస్తే బండిలా కనబడుతుందన్నా.
అరే నువ్వు ఒక అమ్మాయి మంచిగా లవ్ చేస్తా అని చెప్పి
నా మాటలు ఏం మాట్లాడతాడో ఏమో.
ఇప్పుడు నీకు ఒక 10 నిమిషాలు టైం వస్తుంది, మంచి బండి వేసుకొచ్చేయి.
Offer closes soon.
Harsha ఇంకా రాలేదు, మంచి బండి వేసుకొచ్చేయి, తీసుకొచ్చి ఎక్కేస్తుంది బండి, ఎక్కి వెళ్ళిపోతుంది. కానీ
అన్నా నీ బండి ఇదే ఉంటదన్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నువ్వు బండి ఎక్కుతావా లేదా? ఫోన్ చేసావు రమ్మన్నా బయటికి వెళ్దాం అన్నావు, దేనికి ఎక్కవు?
ఎక్కను నేను క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన సూపర్ బైక్ అని.
సూపర్ బైక్ అయినా కదా ఇది కదా, ఇది బైక్ కదా ఏంటి?
మ్యూజిక్.
ఇదండి బైక్ కదా.
నీకు బైక్ అది?
కామన్ సెన్స్ దేనికి?
కాదు నీకు ఇప్పుడు ఖుషి అంటే ఇష్టమేనా?
ఇష్టమేనా?
ఖుషి అంటే ఇష్టం అన్నప్పుడు మంచి బైక్ చేంజ్ చేసుకురా జల్దీ 10 నిమిషాలు.
దేనికనా? ఇది బండే కదా, బండిని తెచ్చాం అనుకో, తర్వాత అమ్మే లవ్ చేద్దాం గ్యారంటీ ఏది?
అంతేగా అంతేగా.
ఇప్పుడు తెప్పిస్తాను.
రమ్మన్నా?
ఇప్పుడు తెప్పిస్తాను బండి.
ఖాళీ గుడికి రమ్మన్నాను, గుడి దగ్గరికి రమ్మన్నా అంతే.
ఖాళీ గుడిగారు కాదు, బయటికి వెళ్దామని అన్నా.
చంప వల కొడతా.
ఆ?
అవు బయటకు వెళ్దాను కదా మరి.
ఫైనల్ గా మీరు
ఇదంతా వద్దు, ఇప్పుడు మనం అనుకున్నది అయిపోయింది. ఫస్ట్ ఎవరు వస్తే ఆడు బండి ఎక్కింది, వెళ్ళిపో మరి.
నేను సూపర్ బైక్ అని చెప్పినా.
నువ్వే ఒప్పించుకో.
నేను పిచ్చిదాన్నా?
ఒప్పించుకో.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నేను ఎక్కను, నువ్వు ఏమైనా చేసుకో.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఖుషి, నువ్వు పిలిచావు వచ్చావు, నా పిచ్చి రప్పించుకు ఖుషి, నా మెంటల్.
పిచ్చి లేపించాలంట. నేను ఎందుకు ఎక్కుతా అన్న? ఇగో క్లియర్ చెప్పినా నేను సూపర్ బైక్ తెమ్మని.
సూపర్ బైకే కదా ఇది ఖుషి.
జీవితం సంక నాకింద్రో.
నీకోసం నా బండి అన్ని ఎరగకూడదు చూసి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బండి రావటం ఎప్పుడు చెప్పినా నీకు?
ఎత్తి మెంటల్ రప్పేస్తున్నావు ఖుషి.
నేను చెప్పినా బండి రావటం? అరే నేను ఎక్కను రా, మెంటల్ అనుకున్నావు, ఒక్కటే ఒకటి చేసావు.
నువ్వు దేని ఫోన్ చేసావు? ఉండండి.
నేను రమ్మన్నా ఖాళీ సూపర్ బైక్ తీసుకురమ్మన్నా. సూపర్ బైక్
సూపర్ బైక్
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
కాదు, సూపర్ బైక్ ఎట్లా అవుతుంది?
సైకో నా కొడుకా, ఆగురా, నేను లవ్ చేయట్లేదురా.
నా బండి గిండి.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవ.
అందుకే ఏంది, నాకు ఆల్రెడీ ఉన్నారు కదన్నా.
Women.
ఎవడు ఎవడున్నాడు?
నీకు తెలియదు
తెలియదా నీకు?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
చంప అలా కొడతా.
దేని పాలు కొడతావు?
ఎవడో తెలియదా నీకు?
ఆ?
వస్తాడు.
ఎవరు?
వాడు వస్తాడు.
వెళ్తాం. నీ మీద ప్రేమ ఉన్నప్పుడు ఈ పార్క్ రావాలి. ఎక్కడైనా వస్తున్నాడు, కనిపిస్తున్నాడు అసలు?
తినలేదేమో ఆయన, స్నానం చేస్తుండేమో.
లేదా?
జిమ్ పోతాడు, ఎన్ని పనులు ఉంటాయి నాకు ఇంట్లో.
ఏడు పెన్లు ఉంటాయి, ఏ జిమ్ వెళ్ళిపోతాడు?
నీకెందుకు ఏ జిమ్ పోతాడు? నువ్వు పోతావా?
నీకోసం జిమ్ కాదు, ఎక్కడికైనా వెళ్తాను.
నా కోసం ఎందుకు పోతావు అయ్యా? నిన్ను చూసుకో.
వస్తున్నావా రావట్లేదా?
ఏ నేను రా. వచ్చిండు మావాడు.
ఎందుకు మధ్యలోకి వస్తున్నావు బ్రో? ఫోన్ చేసి
ఏయ్! ఎవరు వచ్చిర్రా మధ్యలోకి?
ఏంటి?
ఎందుకు పిలిచినావు?
మీరు రమ్మంది, మీరు రమ్మంది కాబట్టి
నన్ను ఎందుకు పిలిచినావు?
బ్రో, ఏంటి?
ఇద్దరికి.
నాకు పిలిచి ఏంటి?
ఆగు, ఏయ్, ఆగు.
బ్రో,
ఊకే ఇంత పెడతావు నాకు కొట్లాట, నాకు వేరే పని పట్టలేదు అనుకున్నావు.
అరే ఇప్పుడు
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇద్దరిని ఎందుకు పిలిచినావు నువ్వు?
ఎవరు ఫస్ట్ వస్తారు?
ఏంది రన్నింగ్ రేస్ అనుకుంటున్నా?
మరి ఏదో అని ఆగు, ఆగు, ఆగు. చెప్తే ఆగు, ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి.
వెళ్ళు బ్రో, వెళ్ళిపో.
ఆగు, ఆగు, పోదుగా నాకు.
పిలిచినావు? ఇద్దరిని ఎందుకు పిలిచినావు నువ్వు?
ఇద్దరిని పిలిచినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తే అటు బండి ఎక్కేస్తాను. మరి ఈ బండి ఎందుకు ఎక్కట్లేదు అడుగు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్నా, ఇదేం
నేను సూపర్ బైక్ తెమ్మని ఆయన ఏం తెచ్చిండు చూడు.
అంటే సూపర్ బైక్ చేసి ఓన్తోనే వెళ్ళిపోతావా?
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
మళ్ళీ ఏంది నువ్వు అట్లా ఎట్లా పిలుస్తావు ఇద్దరిని?
అట్లా అట్లా చెప్తావు నువ్వు అసలు.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఎట్లా పిలుస్తావు ఇద్దరిని?
బ్రో
జీవితాలతో ఆడుకున్నావు నువ్వు.
పిలిచారు ఇక్కడ బయటికి వెళ్తున్నా ఖుషి.
నేను రాను, నేను ఏం తెమ్మన్నా, నువ్వు ఏం తెచ్చినావు?
అరే పిచ్చినా కూడా బయట మీద ఎవరైనా వస్తారు అమ్మాయి?
అలా ఏ అమ్మాయినా తీసుకెళ్తే వస్తారన్న. ఇదే బైకే కదా.
ఏం వాడకవయ్యా?
ఏ అమ్మాయి అంటే ఏ అమ్మాయితోనన్నా పోరా, ఈడ కాదు.
ఏడు కాదు బ్రో, ఎవడు?
ఏంది? అరే అరే అన్నా ఇంకో అనవసరం.
ఎవడు?
ఏమన్నావు? వెదర్ మంచిగా ఉంది బయటికి పోదాం రా అన్నావు.
నువ్వు చిన్నదాని పెద్దదానికి
వచ్చిన ఇక్కడ దా, మళ్ళీ వస్తే రా, లేకపోతే రా.
ఎక్కడికి?
అరే ఏందన్నా ఇంట్లో నీ లొల్లి?
ఎక్కడికి పిలిచావే చేసావే?
ఇదేంది ఇదేంది ఇది?
ఏమై స్పోర్ట్స్ బైక్ ఇది?
ఇది స్పోర్ట్స్ బైక్ ఏదన్నా?
ఆ?
నా దగ్గర రా, జరుగును.
ఎవడు బ్రో?
నిన్నేమన్నా అన్నానా నేను? నిన్నేమన్నా అన్నానా? నిన్న అన్నానా?
ఎవరిని దోస్తావే?
అవసరం మనకి మంచిగా రూమ్ లో పడుకోవచ్చు అంటే నేను చెప్పి మంచిగా పడుకోవచ్చు రూమ్ లో అంటే పడుకోవచ్చు. అదే రూమ్ లో కూర్చుంటే వచ్చి వీడియో చేయొచ్చు అందులో.
అన్నయ్య ఈ నా కొడుకుని నమ్మద్దండి.
అని ఈయనతో నాకేం కాంపిటీషన్?
ఎవరిని ఆ?
నన్ను ముట్టకురా నువ్వు. నన్ను ముట్టకురా బే నువ్వు, నన్ను ముట్టకు.
ఏం చేస్తా? టచ్ చేస్తున్నాను.
ముట్టకన్నా? ముట్టకు. నన్ను ఎందుకు ముడుతున్నాను?
నువ్వెందుకు తోస్తున్నావు ఇందాకలేంటి?
అరే ఏంది దీంట్లో నాకేం దీంట్లో?
అరే ఆయన
అరే ఇద్దరిద్దరిని పిలిపించి ఏం తమాషా చేస్తున్నారు?
ఇద్దరు వద్దు, డిసైడ్ అయిపో ఎవరు పని ఎక్కుతావు.
ఏం డిసైడ్? ఏ నువ్వు ఈడ ఆప్షన్లు పెట్టుతున్నా.
డిసైడ్ ఎవరు?
నేను ఇంకో నేను మంచిగా ఉంటున్నా
నువ్వు ఏం చెప్పావు లాస్ట్ వీడియోలో? మంచిగా ఇద్దరు
అన్న కదా, నేనేమన్నా నేను సతాయించా ఇంకొకసారి మంచిగా చూసుకుంటాను అన్న కదా, మరి ఎందుకు ఈ తమాషా చేస్తున్నావు ఇద్దరు?
ఏం చేయట్లేదు.
అరే కాదన్న, ఇద్దరు ఆప్షన్ ఏందా? నేను ఆప్షన్ అన్నా మీకు. మరి ఎందుకు ఇద్దరిని ఎందుకు పిలిచినావు?
అట్లా కాంపిటీషన్ పెడదాం.
కాంపిటీషన్ పెడుతుందంట.
అంటే వీడు ఇప్పుడు
ఏంది మేము గొర్రెలమా అన్న కాంపిటీషన్ పెట్టడానికి?
బయటికి వెళ్దాం అన్న ఖుషి రాదు.
పోతుంది చూడు.
అరే ఆగు.
ఎక్కడికి?
అరే జరుగు.
ఎక్కడికి? ఎక్కడికి?
నువ్వెందుకు వస్తున్నావు? రానొస్తుంది.
నన్ను పిలిచింది కదా బ్రో.
అరే నువ్వు ఎందుకు వస్తున్నావు రా బే? నీకు ఏం అవసరం రా బే?
ఇబ్బందిగా వచ్చావు బ్రో మధ్యలోకి.
అరే మధ్యలో నేను వచ్చింది.
ఫస్ట్ ఎవరు వచ్చారు?
కొట్టాలా?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
అరే నేను మంచి ఆ దాంట్లో వచ్చిన అన్న, అరే బయటికి పోవచ్చు కదా అని ఏందన్నా ఇది రాగానే నేను ముఖం చూడ ఉన్న మూడంతా తప్పింది.
ఏంటి నన్ను
ఊరికే గిన్నె
ఏ నువ్వు ఆయన కాడికి ఎందుకు
అంటున్నావు?
అరే నన్ను ముట్టకు నువ్వు అన్నా.
పోతున్నావు?
ఏంటి
మరి ఏటి ఏటి కాదు, ఊకే చెప్తున్నా కదా.
ఎవరినంటే ఎవడు ఊరుకుంటాడు?
అరే ఆగుగో, మీ ఇద్దరు ఎట్లా కొట్టుకోకండి. ఆమె అడిగితే ఇక్కడ చెప్తా,
మీరిద్దరు కొట్టుకోకండి అన్న. ఇది అరే ఎవడన్నా అసలు తెలియని మధ్యలో
ఎక్కడ ఆగు, నువ్వు మాట్లాడదు ఆగు.
ఏంటి
ఎక్కడ ఇప్పుడు నువ్వు ఎవరు బండి ఎక్కుతావు?
హర్షమండి.
హర్ష బండి ఏంటి?
టచ్తోనే పిచ్చెక్కించి
ఎవడు?
ఏంటంటే ఏంటి?
ఏంటి హర్ష బండి ఏంటి
ఏంటి అన్న
స్పోర్ట్స్ బైక్ తెచ్చింది కదా
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. ఇందాక ఏముందంటే వాడు స్పోర్ట్స్ బైక్ వేసుకొస్తే ఎక్కుతున్నాను, ఎక్కుతున్నావా అన్న?
అన్నవా? అన్నవా లేదా?
అన్నా.
ఇవే లెక్కలు. నేను ఇది ఏమైతుంది తెలుసా, నేను మంచిగా ఉంటే ఇది కథలు పడుతుంది.
ఆగు,
సరే ఇది మంచిగా ఉందంటే నేను కథలు పడినట్టు యాక్ట్ చేస్తా, ఇది ఇట్లా అవుతుంది. నేను నిన్ననే అన్నా కదా,
నేను నిజంగా పడతానా?
అరే ఓని అని.
ఎందుకు స్పోర్ట్స్ బైక్ వేసుకొస్తావా?
మంచిగా మాట్లాడుతున్నాం కదా, కలిసి ఉన్నాం కదా, ఎందుకు ఇదంతా?
బ్రో? ఆ బండి నువ్వు పట్టుకెళ్ళి ఈ బండిని వేసుకెళ్తున్నాయి.
అరే మధ్యలో తన్నినా అనుకో నోట్లోకి వస్తాయి.
ఏంటి ఏంటి వేస్తావు?
మళ్ళా
ఎంత కావాలి పైసలు?
ఏంది
పైసలు ఎంత కావాలి?
అరే ఏం మాట్లాడుతున్నావు రా?
నువ్వు నాకు పైసలు అని ఎట్లా కనిపిస్తున్నారా నేను నీకు?
నువ్వు మధ్యలోకి వస్తున్నావు బ్రో, నేను లవ్ చేస్తున్నాను అలా అనేసి చెప్తున్నాను.
మధ్యలో కూడా వచ్చిండ్రా. అరే ఇగో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు మధ్యలో ఎవరు వస్తున్నారు, అర్థమైందా?
ఎవరు వచ్చారు?
సైకోగానే ఉన్నావు నువ్వు, అర్థమైందా?
నీ సైకే ఏంటి?
నీకు ఇది తెలుసు కదా దీని గురించి, ఎందుకు పిలిచినా నేను ఆయన?
ఇట్లా మళ్ళీ ఈరోజు ఎట్లయినా చేస్తాడని నాకేం తెలుసు.
ఆమె జస్ట్ చూడొచ్చు ఇద్దరిలో ఎవరు ప్రేమ ఉందని చెప్పి చూసింది, కానీ ఈడే జల్ది వస్తాడు అనుకోలేదు.
అరే నువ్వు ఎందుకు పిలిచినావు
నువ్వు పక్కనే ఉంటావు కదా, జల్ది వస్తావు అనుకున్నావు.
అన్న? పక్కన అంటే పనులుండే అన్న, ఇంట్లో రోడ్డు మీద తిరుగుతున్నా అనుకుంటున్నావా?
రోడ్డు మీద గీటు మీద అంటే బ్రో, ఎవరిని అంటావు?
రే
ఏంటి నువ్వు నాడు పిలిచినప్పుడు నువ్వెళ్ళు.
నడు ఫస్ట్. అరే ఏందన్నా ఇంతో నాకు, అరే అరే ప్రతిసారి బఫూన్ గానితో మాటలు పడిపిస్తున్నా.
బాబు ఎవరు ఊరుకుంటాడు బ్రో?
అరే నువ్వు నువ్వు చేయలేకరా, నువ్వు
ఏ మళ్ళీ ముడతావు
ఏంటి నువ్వు ఏది
నాకు చేయలేదు చెప్తున్నా.
కాదు గో
నా చేతి
నువ్వే ఎందుకు పిలిచినావు?
ఎందుకు తీస్తా? తీయ నేను.
ఎందుకు పిలిచినావు?
ఎవరు రాను?
కాదు కాదు, ఆగురే ఆగు. ఇప్పుడు నువ్వు మాట్లాడితే మీద పోతున్నావు, ఆ బాడీ ఎలా ఉంది, నీ బాడీ ఎలా ఉంది నీకు?
బ్రో అలా ఎలాగున్న బాడీతో చూడకూడదనా?
ఏం చూడాలి, దేంతో చూడాలరా?
కొట్టేస్తావా?
గుద్దుతో చంపేస్తున్నానా?
అరే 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 ఏ నువ్వు ఇంకొకసారి చెప్తున్నా, ఇట్లాంటి బఫూన్ గాళ్ళు మన మధ్యలో రావు.
ఎవరినంటావు బ్రో?
నేను మళ్ళా ముడతావేందిరా? సిగ్గులే దెబ్బలు తినుకుంటా.
కొట్టు కొట్టు ఇప్పుడు కొట్టు, బాడీ అన్నావు కదా.
ఏంటి
అరే అరే
లేపేస్తుండేడు, లేపేస్తున్నాను రా. అరే నువ్వు ఎవని ఇంత ఇంకొకసారి నా మధ్యలో ఎవడు రావద్దు, అర్థమైందా? బై జరుగు బై.
లెగుబాయ్ తొయ్యకే.
తొయ్యకేంద్రా బై, మరి దారి కట్టం నుంచి కూడా దోస్తారు.
ఏంటి వెళ్ళి
అరే ఇప్పుడు పోతుందంట, మరి నువ్వేం చేస్తావు?
ఎక్కడికి వెళ్తుందన్నా? నేను నన్ను పిలిచినప్పుడు ఏంటన్నా నా శవం మీద నుండి వెళ్తారు.
ఏమి తప్పు చేశానే?
కాదు బ్రో, నీకు ఒకటి చెప్తున్నా, మంచి బైక్ వేసుకొస్తే నీకు ఏమవుతుంది? మంచి అమ్మాయి వస్తుంది కదా.
అన్నా మంచి బైక్ అయినా మనసుతో చూడాలన్నా. ఏంటి బైక్ చూసి
ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు వస్తున్నావు మరి? వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు వస్తున్నావు?
లవ్ చేస్తున్నానా?
సరే వెనకాల చూడు సార్ నీ బండి.
ఇది ఏయ్, ఆ?
ఏందిరా భయ్ ఇది?
నా తీసుకెళ్ళాలరా.
అరే ఎక్కిచ్చేస్తా నేను చెప్తున్నా.
ఆ? ఎక్కించిరా. ఏయ్, నా మీదకి ఎక్కించుకున్నా.
ఏందిరా భయ్ ఇది లొల్లి? లేవురా. అరే అన్న ఈయన ఏమన్నా పిచ్చడైపోయాడు.
ఆ?
అరే చేసిందే నువ్వు, పిచ్చని చేసిందే నువ్వు.
ఎక్కించుకుని వెళ్ళు. ఆ?
అరే నేను ఎక్కిచ్చేసా చెప్తున్నా నేను, నీకు తెలియదు నా గురించి చెప్తున్నా నేను చెప్పే వరకే చెప్తా.
ఎక్కించు. ఆ,
అరే లేవురా అయ్యా,
అరే ఎక్కిచ్చేస్తాను
ఎక్కించు
లేవురా.
నన్ను, నాకు తెలియదు అన్న, సంబంధం లేదు. నేను నెక్స్ట్
ఎక్కించు, చచ్చిపోయినా పర్వాలేదు.
వాడిని తీసుకొచ్చి నువ్వే కాబట్టి నువ్వు లేపు, పో లేపు, దిగు నాపుతున్నావు.
ఇప్పుడు నువ్వు ఎక్కించుకుని వెళ్ళే వాళ్ళు సగం లేచిపోద్ది
ఇట్రా ఇట్రా, నేను ఇంకో కెమెరాలోనే ఎక్కిస్తున్నా. ఇట్రా ఇట్రా, అయిపోయినవరా అయిపోయింది, ఎక్కిచ్చేస్తున్నా నేను. చూసావా? భయపడతలేడన్నా, నాడు భయపడతలేడన్నా.
బైక్ కూడా పైగా ఉండదు.
ఏ భయం కూడా భయపడతలేడా నేడు?
అరే లేపు. సరే ఆడ బండి ఎక్కి వెళ్ళమని లేకపోతే మరి.
నేను పోను,
ఫోన్ అప్పుడు ఎందుకు పిలిచినావు? ఎందుకు పిలిచినావు? ఆయన పిలిచినావు ఎందుకు? నన్ను పిలిచింది ఎందుకు?
నువ్వే ఫస్ట్ వస్తాను పిలిచిన అట్లా. నేను
అరే ఫస్ట్ ఏంది సెకండ్ ఏంది? నా కోసం గంట ఆగలేవా? అర్ధ గంట ఆగలేవా?
ఆగినా అంతసేపు నువ్వు వచ్చేదాకా.
మరి ఓడాడు మధ్యలో వచ్చింది.
అరే లేవయ్యా నువ్వు
అరే
అరే నువ్వు ఏం తప్పని చేసా, నా మంచి బైక్ వేసుకొచ్చు, నీది ఎక్కేస్తుంది కదా.
లేవు.
అని. ఇది బైకే కదనా?
ఇది బైక్ అన్నా, అది బైకే, కానీ అది కంపెనీ వాళ్ళే బ్యాన్ చేసి అవి వస్తలేవు బండి. నువ్వు అది తీసుకొని వచ్చి ఏం షో చేస్తున్నారా బేడా?
ఆ? నా ఇష్టం బ్రో, ఏ బండి దొరికితే ఆ బండి బ్రో, ఎక్కలే
నేను
ఏ బండి దొరికితే ఆ బండి, ఏ అమ్మాయి దొరికితే ఆ అమ్మాయి, అంతేనా?
నేను వెళ్తాను. ఆ అమ్మాయి ఏ అమ్మాయి ఎందుకు నేను వెళ్తానే?
అరే నా కోపం తెప్పేకరా, నిజం చెప్తున్నాను, కరెక్ట్ పయ్య కింద ఉన్నావు.
ఆ, ఎక్కించే బ్రో, నా శవం లేచిపోద్ది. మీరు ఎక్కించుకుని వెళ్తే
ఏ
అరే వీడు ఇలాంటి వాడిని మళ్ళీ ఎందుకు రమ్మన్నావు మరి?
అరే నీకు ఇంతనా సిగ్గు అనిపిస్తుంది? ఇద్దరిద్దరిని పిలిచుడేంది, ఇద్దరిద్దరితో నీకు చేసుడేంది? నీకు ఆట బొమ్మలం అయిపోయినామా మేము? ఏంది ఇదంతా?
లేవు లేవు ఎప్పుడన్నా లేవు.
నేను నగినా నా అరసా నీకు వెళ్ళవాలన్నా అక్కడ నా బండి ఎక్కలే.
ఏ ఎవర్రా పోయినా నేను
ఆ?
అన్నా ఏం చేద్దామన్నా ఇది? అరే మొన్న నేను ఇంట్లో చెప్తా అంటే వద్దు, వాళ్ళ మమ్మీకి ఏమన్నా అయితే టెన్షన్తోనా నన్ను.
మరి ఏం చేద్దాం మరి ఇప్పుడు? నువ్వే చెప్పు, లేపు.
లేవు
చెయ్యిచ్చి
నీకు ఇట్లనే చేసి ఎప్పుడు ఒకసారి చెయ్యి ఇస్తుంది నిజంగా, నీకు అర్థమైతలేదు.
లేవు
వీడేమో చాలా ఎక్స్పెక్ట్ చేస్తుండే నీ దగ్గర.
లేవు.
ఎక్కడికి?
మళ్ళీ ఎక్కడికంటావేం రా బే నువ్వు?
నువ్వెక్కడికి
ఎవర్రా బే?
అరే ఆగు.
పోరయ్యా?
ఏయ్, దా రావను.
అరే
నేను
అరే నువ్వు ఆ బండి దిగు, లేకపోతే దిగు.
నీ బండి పట్టుకెళ్ళి బ్రో, ఆ బండి.
ఎవరివిరా నువ్వు?
ఆ?
తీసుకుంటున్నావా?
ఏది?
ఏం మాట్లాడుతున్నావు?
అరే నా
పోనేంద్రా.
ఆ?
బండి అడుగుతావేం రా?
నేను అందుకే ముందే ఫోన్ చేసినప్పుడే చెప్పిన సూపర్ బైక్ తెమ్మని, నువ్వే కథలు పడి తేలే, అది తప్పు.
అది ఏమైందన్న మొత్తం ఇరిగిపోయింది ఏమన్నా పడ్డాడా తాగి?
కొట్టిండు దాన్ని బండి ఎరగొట్టిండు,
అరే నీకు బండ్ల మీద లేదు దమాకు, ఆ మనుషుల మీద లేదు, ఇంట్లో మీద లేదు, నువ్వు
నేను ఎవరి మీద చూపించను. నాకు సైకో వచ్చిందా, నేను మెంటల్ వచ్చిందా అనుకో నిన్ను ఆ?
నేను చంపేస్తాడు.
నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా?
అరే ఇగో ఇదంతా కాదు కానీ ఇప్పుడు నువ్వు ఎవరి బండి ఎక్కి వెళ్తావు?
నువ్వు కథలు వాళ్ళకి వెళ్ళిపో.
నీ మీద ప్రేమ లేదు, ఏమొస్తుంది చెప్పు?
అలా ప్రేమది కాదన్న, బండిని చూసే ప్రేమిస్తారు ఇటనా?
అరే అంటే ఇప్పుడు నిన్ను చూసి ప్రేమిస్తున్నాను అంటున్నాడు అతను చెప్తున్నాడు.
వాడంటే నమస్తాను నా కళ్ళ
నా కళ్ళలో చూడు కదా, ఆడు ఎందుకు వచ్చిండు నా కళ్ళ ముందు, ఆడు ఎందుకు వచ్చిండు అది చెప్పు.
బండిని చూసే ప్రేమిస్తారు
అరే ఎవరు పిలిచి వచ్చినావు రా నువ్వు?
చూసి
మాట్లాడు.
అరే అంతా ఇప్పుడు బొమ్మ నేను లేకపోతే వెళ్ళిపోతారు కదా.
పో. ఇప్పుడు నేనే పొమ్మంటున్నా, నేనే రమ్మని, నేనే పొమ్మంటున్నా.
దేనికి వెళ్ళాలి? దేనికి వచ్చి
పో పో పో.
దేనికి వెళ్ళిపోలే? దేనికి వెళ్ళిపోలే? ఏంటి బండి?
అరే నువ్వు నా దగ్గర ఊక రాకురా ఊక రాకురా.
అరే నువ్వు నీకు దిమాగ్ ఉందా లేదా?
ఏంది
నువ్వు చిన్నదాని పెద్దాని బండి తీసుకోవచ్చు
నా బండి నా ఇష్టం రా, నా పెట్రోల్, నువ్వెవర్రా మధ్యలో దించేది?
మరి దించి నిన్న దిగొచ్చేది.
ఏ పోతావా?
దిగా, నేనెందుకు దిగుతా?
నడు ఫస్ట్ నడు, నడు నడ్రా భయ్.
ఏ ఏ.